ఈరోజైతే మేము దబ్బకాయల గురించి వెళ్తే చాలా రకాల పళ్ళు అయితే దొరికినాయి. అవేంటో నేను లాస్ట్లో చూపిస్తాను, చెప్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు తప్పకుండా వీడియోనైతే పూర్తిగా చూడండి, నాకైతే సపోర్ట్ ఇవ్వండి. అయితే ఈరోజైతే మేము మా ఊర్లో ఉన్న కుర్రాళ్ళు కూడా ఏంటంటే పని లేదన్నమాట ఈరోజు. అయితే ఈరోజు ఏం చేశారంటే పక్క గ్రామం అయిన మా ఊర్లో కోనలో అనే గ్రామంలో అయితే మేము టిఫిన్ చేయడానికి వెళ్ళామన్నమాట. టిఫిన్ చేయడానికి అంటే కోర్స్ మా ఊర్లో కూడా టిఫిన్ సెంటర్ ఉంది. కాకపోతే ఎప్పుడు తినే ప్లేస్లో కాకుండా వేరే విధంగా ఏంటంటే మా పక్క గ్రామానికి వెళ్ళామంట. అప్పుడు వస్తుండగా ఏంటంటే మాకు ఇలా రోడ్డు పక్కన అయితే ఒక దబ్బ చెట్టు అయితే కనిపించింది అనమాట. దానికి దబ్బకాయలు అయితే విపరీతంగా అయితే కాయలేదు, ఇంచుమించుకు ఒక 10 కాయలు అయితే కనిపించినాయి అంతే మాకు. అందులో కూడా పెద్దవి వచ్చేసి ఒక 4-5 ఉన్నాయి. వాటి కోసం అయితే మేము తెంపుకోవడానికి అయితే ప్రయత్నం చేసాం, రాళ్ళతో కొట్టడం గట్రా జరిగిందనమాట. అయితే ఎస్పెషల్లీ నాకైతే దబ్బకాయలు అంటే చాలా ఇష్టం అనమాట. వీటినే మా గ్రామంలో నారింజకాయలు అని కూడా అంటారనమాట. అయితే ఫ్రెండ్స్, మేమైతే మా పక్క గ్రామంలో కొడుతున్నాం కాబట్టి ఎవరైనా ఏమైనా అంటారో మాకు కొంచెం భయం వేసింది. అయితే ఈ కొట్టిన కాయ అయితే తుప్పల్లో పడిపోయింది అనమాట. చూస్తున్నారు కదా, ఆ కాయ కోసమే సెర్చింగ్ అనమాట. అది వెతకడంలోనే చాలా టైం అయిపోయింది. అయితే ఫ్రెండ్స్, ఆ పక్కనే వచ్చేసిన తర్వాత ఏంటంటే మాకు దొండకాయల పాదు కూడా కనిపించింది అనమాట. అయితే మీకు ఇక్కడ ఒకటి ఏంటంటే ఈ దొండకాయలు మనం కూర వండుకోడానికి తినడానికి పనిచేయవు అనమాట. ఇవి వచ్చేసి మనం పరి దొండకాయలు అంటారనమాట. అంటే ఇవి రోడ్డు పక్కన గట్ట కాస్తుంటాయి అనమాట, అడవుల్లో గట్ట కాస్తుంటాయి. ఇవి మనం తినడానికి ఉపయోగపడవు అనమాట. ఇవి కోతులు గట్ట తింటాయి అనమాట. అయితే ఫ్రెండ్స్, ఆ పక్కనే జీడి మామిడి తోట ఉందనమాట. ఆ జీడి మామిడి తోటలో ఇలా జీడి పిక్కలు ఏరడానికి ఎంత వయసు గల వ్యక్తి వచ్చాడో చూస్తున్నారు మీరే. చాలా అంటే చాలా ఓల్డ్ మ్యాన్ అనమాట. అంటే చాలా ముసలి వాళ్ళు అయితే పిక్కలు అయితే ఏరడానికి వచ్చారనమాట. ఇంచుమించు ఒక 2 ఎకరాల తోట ఉంటుంది, అదంతా అతనిదనమాట. వాళ్ళకి సంబంధించింది, ఏరడానికి అయితే వచ్చారనమాట. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత వెతికినా మేము కొట్టిన కాయ అనమాట. అది పెద్ద కాయ, చాలా పెద్ద కాయ ఈ దబ్బకాయ అనేది. అందువల్ల దాన్ని వదలడానికి అయితే మాకు మనసు ఒప్పలేదన్నమాట. దాని గురించి చాలా ఎతికాం, తుప్పల్లో ఎతికాం. ఈ బలిగలను తీసేటప్పుడు కూడా మాకు కొంచెం భయం వేసింది. ఎందుకంటే అక్కడ ఎటువంటి పాములు ఉన్నా సరే ఏమున్నా సరే మాకు డేంజర్ అని అనుకున్నాం. అలాంటి ఒపీనియనే ఉండేది మాకు కూడా. కాకపోతే ఏంటంటే ఆ దబ్బకాయ చూడటానికి చాలా పెద్దగా ఉండడం దాన్ని వదలలేకపోయాం. అందువల్ల దాన్ని ఎతకడం కోసం అయితే ఈ చెత్త అంతా తీయడం జరిగిందనమాట.
ఇదేం వాసన వస్తుందిరా. ఇదో.
అయితే ఫ్రెండ్స్, ఎట్టకేలకు నారింజకాయ అనేది కనిపించింది మాకు. అదే దబ్బకాయ అనేది కనిపించింది. చూసారు కదా ఎక్కడ దాకుందో, మేము వెతికే దగ్గరే, కాకపోతే కిందకి వెళ్ళిపోయింది అనమాట, లోపల పక్కకి వెళ్ళిపోయింది. తద్వారా మాకైతే కనిపించలేదు. కాయ కూడా చాలా బాగుందన్నమాట. దీని రుచి కూడా ఎలా ఉందో మీకు లాస్ట్ చివరి వీడియోలో చెప్తాను అనమాట. ఈ వీడియోలో చివరి చెప్తాను, ఖచ్చితంగా చూడండి. అయితే మేము వచ్చేద్దాం అన్న టైంలో అయితే ఇంకా కనిపించినాయి అనమాట. మా అందరికీ ఇష్టం, ఎందుకంటే మేము వచ్చింది నలుగురం అనమాట. నలుగురం రావడం వల్ల ఏంటంటే అందరికీ సరిపోవాలని ఒక 4 కాయలను కొట్టుకుందామని అనుకొని మిగతా ఉన్న వాళ్ళకి కూడా కొట్టడానికి అయితే ప్రయత్నం చేశారు. ఫస్ట్ కొట్టిన కాయ అయితే నాకు ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ వెళ్ళిపోదాం అనుకున్నాం, ఎందుకంటే లేవమ్ము కొట్టలేకపోతున్నాం అనమాట. ఆ తర్వాత ఏంటైందంటే రెండో కాయ కూడా మా వాడు కొట్టడం జరిగిందనమాట. దాంతో ఇంకొక 2 కొడితే సరిపోతాయి మరి మళ్ళీ మొదలుపెట్టాము. అలాగే సెర్చింగ్ అనేది జరుగుతుందనమాట.
ఎక్కడ? ఆహా, అక్కడ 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 కళ్ళకి కనబడుతుంది అంటున్నాడు.
ఇక ట్విస్ట్ ఏంటంటే వెళ్ళిపోదాం అనుకున్న వాళ్ళు మా వాళ్ళు మళ్ళీ ఆ కాయల్ని చూసి వదలబుద్ధి అయ్యాక మళ్ళీ రాళ్ళు ఏరుకొని వచ్చారనమాట. అంటే కొట్టడానికి అనమాట, రాళ్ళు వేసుకొని కొట్టడానికి మళ్ళీ తిరిగి వచ్చాడు అనమాట. మూడు చివరికైతే తర్వాత కూడా రెండో ఎన్నో కొట్టాం, మొత్తానికి 2 కొట్టామన్నమాట.
స్టాండ్ బండి లేదు.
అయితే ఫ్రెండ్స్, ఈ దబ్బకాయల గురించి చెప్పాలంటే మా చిన్నప్పుడైతే చాలా విరివిగా దొరికేవి, చాలా ఎక్కువ సంఖ్యలో దొరికాయి అనమాట. ఎందుకంటే మా పొలాల్లో ఎక్కడ పడితే అక్కడ ఈ దబ్బ చెట్లు గట్లు పొడుగు ఉండేవి అనమాట. ఎవరికి కావాల్సినవన్నీ కోసుకునేవాళ్ళు, చాలా తీయగా కూడా. కానీ ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ అంతరించిపోయినాయి దబ్బ చెట్లు. దబ్బ చెట్లు ఎక్కడ దొరకడం అంటే కనిపించడమే మాకు ఒక వింతగా తయారైంది అనమాట. అంత పురాతనమైనవిగా మారిపోయినాయి మాకు దబ్బ చెట్లు అంటే. ఇక్కడ లేవన్నమాట, ఇది దొరకడమే గొప్ప మాకు.
అయితే ఫ్రెండ్స్, అలా వచ్చేసిన తర్వాత మళ్ళీ మేము ఇంకో ప్లేస్కి వెళ్ళి అక్కడ బొబ్బసకాయలు అలాగే మామిడికాయ కూడా కోసుకోవడం జరిగింది అనమాట. అది బంగినపల్లి మామిడికాయ, ఈ రెండు బొబ్బసకాయలు. మీరు మామిడిపళ్ళు అనుకుంటారు, కాదు, బొబ్బసకాయలు అనమాట. అవి చూడడానికి చాలా బాగున్నాయి అనమాట. అయితే ఇవన్నీ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఈలో మా వాళ్ళు ఏం చేస్తారంటే, నేను బయట పెట్టుకున్న ఆల్బమ్ అయితే చూడడం మొదలెట్టారు. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, డ్యాన్స్ చేసే వాటిల్లో కాలేజీలో అనమాట అది. ఇక్కడ వచ్చేసి మా నాన్నగారు, మా పెద్దనాన్నగారు, మా చిన్నాన్నగారు అనమాట. ఈయన ఆల్బమ్. ఇందులో నేనేమో 7th క్లాస్లో చదివేటప్పుడు మా గ్రామంలోనే ఒక ఫంక్షన్లో అనమాట. ఇది నేనే. సో ఫ్రెండ్స్, ఇంకా లాస్ట్కి అయితే ఇంకా దెబ్బకాయ తీసుకొని దాన్ని అయితే కోసి తొక్కలు తీసి మరి తినడం జరిగింది. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. చాలా బాగుందన్నమాట. నాకు అందుకే నాకు అనిపించింది, ఎందుకంటే ఈ దబ్బకాయలు అనేవి ఎప్పుడు మనకు డిసప్పాయింట్ చేయవు. బాగా ముదరాలి కానీ ఇవి ఇంకా చాలా పెద్దవి అవుతాయి. ఇవి ఇంకా ముదరలేదు, ముదరినప్పుడే చాలా టేస్ట్ ఉన్నాయి. ముదిరితే మటుకు చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. మనం తొక్క తీసిన తర్వాత కూడా చాలా జాగ్రత్తగా ఈ పైనున్న పీచుని కూడా తీయాలన్నమాట. బాగా పీచు బాగా తీసిన తర్వాత ఏంటంటే మనకు టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. ఎప్పుడైతే ఆ పీచు పదార్థం ఎక్కువ ఉంటుందో అప్పుడు మనకు టేస్ట్ అనేది తెలియదు. కాబట్టి ఖచ్చితంగా పీచు పదార్థం చాకుతో కానీ చేతులతో కానీ శుభ్రంగా తీసుకున్నట్లయితేనే మనకు మంచి రుచిని అయితే అందించగలం అన్నమాట, అంటే ఆస్వాదించగలం. చాలామంది ఈ దబ్బకాయలు పుల్లగా ఉంటాయని వదిలేస్తారు, కానీ వీటిల్లో చాలా చాలా మంచి బెనిఫిట్ ఉందన్నమాట వీటితోటి. ఇందులో సి విటమిన్ ఉంటుంది అనుకుంటా, ఖచ్చితంగా చాలా బాగుంటుంది అన్నమాట. పుల్లగా ఏమి ఉండవు, మరీ పుల్లగా ఉండవు, బాగుంటాయనే చెప్పాలన్నమాట. సో ఫ్రెండ్స్, నాకైతే ఈ నారింజ అదే దబ్బకాయలు అయితే చాలా చాలా బాగా నచ్చినాయి. చాలా కాలం తర్వాత అయితే తినడం జరుగుతుంది, ఒక 5 ఇయర్స్ తర్వాత అయితే తినడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే వీడియో మీకు ఎలా కనిపించిందో అది కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి, అవి కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. సో ఫ్రెండ్స్, జై హింద్.